ముందుగా మా ఈశ్వరన్నకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ పుస్తకం కొత్తగా రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళు కానీ, రాజకీయాల్లో రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు కానీ తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవాలి. నిజంగా ఈ పుస్తకం నాకు కూడా ఈశ్వరన్నలో ఇంకో భాగాన్ని చూశాను. వారితో నా అనుబంధం 2001 నుంచి 25 సంవత్సరాల మా ఇద్దరి మధ్య అనుబంధం ఉంది. 2001 నుంచి ఇప్పటి వరకు కొంత విన్నాను, కానీ నిజంగా ఈ పుస్తకం 2 సార్లు చదివాను నేను. చదివిన తర్వాత చాలా విషయాలు అర్థమైనాయి. ఈశ్వరన్న అంటే మిస్టర్ కూల్ అనుకునే వాళ్ళం మేము. అసలు ఎప్పుడు ఆయనలో కోపం చూసేవాళ్ళం కాదు, ఎప్పుడు అసహనం చూసేవాళ్ళం కాదు. ఎప్పుడు చూసినా చాలా క్వైట్గా, కూల్గా, ప్రేమగా, ఆప్యాయతతో మాట్లాడేటువంటి ఈశ్వరన్ననే నేను చూశాను. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత ఈశ్వరన్నలో ఒక గొప్ప పోరాట యోధుడున్నాడు అనేటువంటి విషయం నాకు అర్థమైంది. ఈ ఈశ్వరన్ననైనా ఆ రోజు జాఫర్ల మీద, జావీద్ల మీద, ఎంతో మంది మీద పోరాటం చేసి కార్మికులకు అండగా ప్రాణాలకు తెగించినటువంటి ఈశ్వరన్నను ఈ పుస్తకం పరిచయం చేసింది. నిజంగా చాలామంది ఉద్యమాల్లో ఉంటాం, మేము ఉద్యమంలో ఉన్నాం. కానీ తెలంగాణ ఉద్యమంలో పనిచేసే అదృష్టం కేసీఆర్ గారు మాకు కల్పించారు. కానీ ఈశ్వరన్నలో ఒక ప్రత్యేకత ఏంటంటే కార్మిక ఉద్యమంలో పనిచేశాడు, విప్లవ ఉద్యమాల్లో పనిచేశాడు, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేశాడు. 3 ఉద్యమాల్లో పనిచేసిన అరుదైనటువంటి నాయకుడు koppula eshwar గారు. ఉద్యమం అంటే ఆషామాషి కాదు. మళ్ళీ ఆయన కార్మిక ఉద్యమాల్లో జైల్లో పడ్డాడు, విప్లవ ఉద్యమాల్లో జైళ్ళల్లో పడ్డాడు, తెలంగాణ ఉద్యమంలో కూడా 2 సార్లు జైలుకి వెళ్ళాడు. కరీంనగర్ జైలు కావచ్చు, వరంగల్ సెంట్రల్ జైలు కావచ్చు, చాలా జైళ్ళకు పోయిండు మా ఈశ్వరన్న. కానీ ఆయనలో ఎక్కడా పోరాట పటిమ తగ్గలేదు. నిజంగా ముందు ఈ పుస్తకం రాసిన మల్లన్న, ఆయన నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అంటే ఒక కూలీ నుంచి క్యాబినెట్ మినిస్టర్ దాకా ఈశ్వరన్న ప్రస్థానాన్ని అద్భుతంగా వివరించినటువంటి మల్లన్నకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రకంగా మనం ఈరోజు రాజకీయాల్లో చాలామంది ఆదర్శంగా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆ జీవితం ఆదర్శంగా పాటిస్తూ జీవితాన్ని గడపడం ఈశ్వరన్నలో చూస్తాం. మా వదినమ్మ స్నేహలతగానే మాకు పరిచయం. ఈ పుస్తకం చదివిన తర్వాత కోకిలగా అర్థమైపోయింది మాకు. తన పేరు కోకిల.
పెళ్లికి వెళ్ళినప్పుడు ఉద్యమంలో విప్లవ మరణాన్ని పొందినటువంటి స్నేహలతగా నీ పేరు పెట్టుకుంటానంటే వెంటనే తాను అంగీకరించారు అని చెప్పి కూడా ఈ పుస్తకంలో రాశారు. స్నేహలత గారిని చాలాసార్లు కలిసాం. వారు మంచి భోజనం బాగా పెడతారు వారి ఇంటికి వెళ్తే. చాలాసార్లు వారి చేతి వంట కూడా తిన్నాం. ఆ స్నేహ నిజంగా నాకు ఒక్కటైతే అనిపించింది, ఈశ్వరన్న నువ్వు ఏమన్నా అనుకో, స్నేహలత గారి నీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత నీ జీవితం మారిందే. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిందే. నీ బుక్లో కూడా చదివినా చాలా విషయాల్లో ఎన్ని కష్టాలు పడ్డావో, 9వ తరగతుల్ని చదువు ఆపి కూలీగా పనిచేసిన తీరు కావచ్చు, ఉద్యమాల్లో నువ్వు పోరాటాలు కావచ్చు, బట్ ఎక్కడో స్నేహలత గారి అదృష్టం కూడా ఉంది. ఇక్కడ ఇంకోటి కూడా గమనించిన నేను, మా ఈశ్వరన్న కమ్యూనిస్టు ఉద్యమకారుడు. కమ్యూనిస్టు ఉద్యమకారుడే కానీ నవరాత్రి ఉత్సవాలు వస్తే ఆ దేవీమాత దీక్ష పడతాడు, అయ్యప్ప స్వామి దీక్ష పడతాడు, అన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతాడు. బహుశా మా జగదీష్ అన్న, నిరంజన్ అన్న కూడా ఈ మధ్యలో అదే లైన్లోకి వచ్చిర్రు. వచ్చిన అవసరం వినోదం అయితే ఫుల్ వచ్చిండు. అయితే ఈశ్వరన్నలో నాకు నచ్చింది ఏంటంటే, కమ్యూనిస్టు ఉద్యమాలు చేస్తున్నా అటు దేవుణ్ణి కూడా బాగా దీక్ష తీసుకొని బాగా నమ్మినటువంటి వ్యక్తి ఈశ్వరన్న. సో అట్లా ఈశ్వరన్నలో చాలా కోణాలు చూస్తూ ఉంటాం మనం. వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ అమ్మాయి మరి ఆ ఈశ్వరన్న అనే పేరు ఎందుకు పెట్టిందో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది. సోమవారం నాడు పుట్టింది కనుక మల్లమ్మ గారు వారి తండ్రి ఈశ్వరుడి పేరు పెట్టుకుంది ఈశ్వరన్న అని. నిజంగానే ఆ పేరు పెట్టినట్టు మా ఈశ్వరన్న భోళాశంకరుడు. భోళాశంకరుడు చాలా మెత్తటివాడు, సౌమ్యుడు. వాళ్ళ చిన్ననాడు వాళ్ళ అమ్మగారట ఈశ్వరన్నకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ చిలక జోస్యం చూసేవాడికి ఓ రోజు చూపించిందంట. చూపిస్తే ఆ చిలక జోస్యం చూసే వ్యక్తి, నీ కొడుకు చాలా పెద్ద నాయకుడు అవుతాడు, విమానాల్లో తిరుగుతాడు, చాలా ఎత్తుకెదుగుతాడు అని చెప్పి ఆ చిలక జోస్యమైన వాళ్ళ అమ్మగారికి చెప్పింది. నిజంగా ఈశ్వరన్న మరి ఆ దాని స్ఫూర్త, అమ్మగారిని సంతోషపెట్టాలి, అమ్మగారి కళ నిజం చేయాలనే పట్టుదలనో కానీ ఆయన నిజంగానే కష్టపడి జీవితంలో ఎదిగి ఇవాళ ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేసేటువంటి గొప్ప నాయకుడిగా ఎదిగారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టు నిజంగా పట్టుదలతో, కష్టంతో, ఆశల కంటే ఆశయాలే ముఖ్యమని చెప్పి నిజాయితీగా ఆయన పనిచేసినాడు కనుక పదవులు వాటంతట అవే వచ్చాయి. తెలుగుదేశం పార్టీలో 2 సార్లు టికెట్లు మిస్ అయిన తీరు కావచ్చు, ఒకసారి టికెట్ వచ్చి దగ్గరలో కొన్ని వందల ఓట్లతో ఓడిపోయినటువంటి తీరు కావచ్చు, తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో చేరి వరుసగా ఓటమెరగని నాయకుడిగా 6 సార్లు అద్భుతమైన విజయాన్ని సాధించారు.
అన్నది నాది చాలా దగ్గర సంబంధం ఉంటుండే. అసెంబ్లీలో 2004 నుంచి 2024 వరకు. ఒకసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తానని ఇవ్వకపోతే గౌరవనీయులు కేసీఆర్ గారు అందరూ రాజీనామా చేయండి అన్నారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మేము 26 మంది ఎమ్మెల్యేలు ఉంటే మా దగ్గర నుంచి 10 మందిని లాక్కున్నాడు. ఇక 16 మంది ఉంటిమి. 16 మంది మీరు రాజీనామా చేసిపోతే ఏడుగురమే గెలిచినాం. ఆ ఏడుగురిలో నేను, ఈశ్వరన్న, మేము ఇద్దరం కూడా గెలిచినటువంటి వ్యక్తిత్వం. 2018లో 50 మందిని పోటీ చేస్తే 10 సీట్లు గెలిచినాం. ఆ 10లో కూడా గొప్ప విజయాన్ని సాధించిన వ్యక్తి మా ఈశ్వరన్న గారు. అంటే పార్టీ కష్టాలు ఎదుర్కొన్నప్పుడు, ఎదురుగాలు ఉన్నప్పుడు కూడా ప్రజా అభిమానాన్ని పొందినటువంటి వ్యక్తి, అద్భుతమైన విజయాలు సాధించినటువంటి వ్యక్తి ఈశ్వరన్న గారు. సో అట్లా వారితో పాటు వారు చీఫ్ విప్గా ఉన్నారు, నేను శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నాం. అప్పుడు కూడా 5 ఏళ్ళు మేము చాలా దగ్గరగా కలిసి పనిచేసే అవకాశం దొరికింది. అంటే అసెంబ్లీలో చీఫ్ విప్ గారికి శాసనసభ వ్యవహారాల మంత్రి ఎట్లుంటుందంటే అన్నదమ్ముల అనుబంధం. చాలా దగ్గరగా అసెంబ్లీ నడవాలంటే చీఫ్ విప్, ఎల్ఏ మినిస్టరు చాలా క్లోజ్గా ఎవ్రీ మినిట్ కనుసైగలతో పనిచేసే అనుబంధం. అట్లా కూడా ఈశ్వరన్న గారితో చాలా దగ్గరగా పనిచేసే అనుబంధం. ఈశ్వరన్న నియోజకవర్గం విషయంలో కూడా ఎంత పట్టుబట్టాడంటే, నేను నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ ధర్మపురి నియోజకవర్గ ప్రజల కోసం, లిఫ్ట్ ఇరిగేషన్ల కోసం వెంటబడి వెంటబడి సాధించడమే కాదు, పనులు పూర్తి చేసి నీళ్లు పోయించేదాకా కూడా నిద్రపోకుండా పనిచేసేటువంటి వ్యక్తిత్వం. తర్వాత నేను ఆరోగ్య శాఖ మంత్రి అయితే మా ధర్మపురిలో 100 పడకల ఆసుపత్రి కావాలని పట్టుబట్టి 100 పడకల ఆసుపత్రిని ధర్మపురిలో కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిత్వం. అట్లా ప్రజల కోసం తపన పడ్డాడు. కార్మిక నాయకుడిగా కార్మికుల కోసం పోరాటం చేసినాడు. విప్లవోద్యమాన్ని నమ్మినప్పుడు ఆ విప్లవోద్యమాన్ని నమ్మి దానికోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి, దాని ఆశయాల కోసం పనిచేసిన వ్యక్తి. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో చేరితే ఒకే మాట, కేసీఆర్ మాటే వేదంగా అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి 6 సార్లు గొప్ప విజయాన్ని సాధించారు. సరే, మొన్న ఒక ఓటమి రావచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఆయన సాధించిన విజయాలు, ఆయన చూపిన మార్గాలు ఎంతో గొప్పగా ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నా కూడా నేను ఎక్కువ మీ అందరినీ బోర్ చేయను. కానీ నాదొకటే సూచన, ఈ తరం యువతరం, ఈ తరం నాయకత్వం ఈశ్వరన్న లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. రాజకీయాల్లో పదవులు రావడం పోవడం కాదు, నమ్మిన సిద్ధాంతం కోసం, నాయకత్వం కోసం, పార్టీ కోసం, ఆశయం కోసం నిజాయితీగా పనిచేస్తే పదవులు దానంతట అవే వస్తాయి అని చెప్పి ఇవాళ koppula eshwar గారి జీవితం మార్గదర్శకం చేస్తుంది. పదవులు పెద్ద విషయం కాదు, కానీ ఆయన పొందిన గౌరవం ఎంతో చాలా గొప్పది.
సో అట్లా వారు ఎంతో చక్కగా చేశారు. ఆ పుస్తకంలో ఒకసారి చదువుతూ ఉంటుంది, మా వదినమ్మ గారికి బాగా జ్వరం వస్తే పాపం వారం రోజుల నుంచి జ్వరంలో ఉంటే వాళ్ళు పిలిచారు అడవుల్లో నుంచి రమ్మని. ఇక్కడ భార్యను అనారోగ్య పరిస్థితిని చూడాలనా, అక్కడ సిద్ధాంతం కోసం చూడాలనా? పాపం వదినను వదిలి జంగల్లో పోయి పొద్దున 6 గంటలకు వస్తే అప్పటి వరకు తను మంచం మీద నుంచి కింద పడి చాలా అనారోగ్యంగా ఉన్నది. తన గొప్పతనం ఏంటంటే ఇంకొక భార్య ఆ స్థానంలో ఉంటే నేను ఇంత చావు బతుకుల్లో ఉంటే నన్ను వదిలిపెట్టి ఎట్లా పోతావు అని గట్టిగా ప్రశ్నించేటువంటి భార్యలు ఉంటారు. కానీ ఒక్క మాట కూడా ఈశ్వరన్నను అనకుండా తను నమ్మిన సిద్ధాంతాన్ని, తన విధానాన్ని, తన ఆశయాలకు అడుగడుగునా మద్దతిస్తున్నటువంటి అన్నగారి సతీమణి స్నేహలతకు కూడా నేను హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఒక పురుషుడి విజయం వెనుక భార్య సహకారం, వారి కోఆపరేషన్ ఉంటేనే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. సో అలాంటి ఒక మంచి కుటుంబం. జనరల్గా ఈశ్వరన్న తను స్టేజ్ మ్యారేజ్ చేసుకోవడమే కాదు, తన కూతురి వివాహాన్ని కూడా స్టేజ్ మ్యారేజ్గా చేసి ఆదర్శంగా తన జీవితాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తిత్వం. ఇలా ఎన్నెన్నో విషయాలు ఆ పుస్తకంలో ఈశ్వరన్న గారి ప్రస్థానంలో ఉన్నాయి. తప్పకుండా అందరూ ఆ పుస్తకాన్ని చదవండి. మనకు కూడా ఎంతో విషయాలు తెలుస్తాయి, మనం కూడా ఎంతో కొంత అందులో నుంచి ఆదర్శాన్ని పొందగలుగుతాం. సో తప్పక ఈశ్వరన్న ఇంకా ఎదుగుతాడు, తన జీవితం ఇక్కడికేమీ అయిపోలేదు. మంత్రిగా కూడా చాలా గొప్ప పనులు చేశాడు. ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని పెట్టి అరుదైన అవకాశం కూడా koppula eshwar గారికి కేసీఆర్ గారి ద్వారా వారు చేయగలిగారు. అట్లా వారు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా 20 లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా ఈశ్వరన్ననే మంత్రిగా ఉండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనేక గురుకుల పాఠశాలల్ని కూడా ప్రారంభించి ఈ దేశంలోనే అత్యధిక గురుకులాలు ఉన్న రాష్ట్రంగా ఈ తెలంగాణ ఏర్పడడంలో ఈశ్వరన్న కృషి కూడా ఉండడం మనందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మళ్ళీ వారు రాజకీయంగా ఇంకా ఉన్నతమైన స్థితిలోకి వస్తారు. ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా కేసీఆర్ను కోల్పోయామని ఎట్లయితే భావిస్తున్నారో ఇవాళ ధర్మపురి ప్రజలు కూడా మా ఈశ్వరన్న లోటును ఇలా వాళ్ళు గుర్తిస్తా ఉన్నారు. తప్పకుండా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఇంకా ప్రజలకు వారు ఉన్నతమైనటువంటి స్థానంలో సేవ చేయాలని, చేస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంత మంచి పుస్తకాన్ని తెచ్చిన మల్లన్నను, ఈ పుస్తకం రావడంలో సహకరించిన అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఈశ్వరన్నకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నిండు నూరేళ్ల ఆయుష్ను అందించాలని కోరుకుంటూ నమస్కారం.